Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు అయితే మా అత్తమ్మ గోంగూర పచ్చడి చేయబోతున్నారు. సరే నేను వీడియో తీసుకుంటా అంటే సరే తీసుకో అని చెప్పి అన్నారు. ఇప్పుడు మా అత్తమ్మ ఎలా గోంగూర పచ్చడి చేస్తారో మా అత్తమ్మ స్టైల్లో మీకైతే చూపించబోతున్నాను. చూసి మీరు కూడా చేసి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడైతే గోంగూర పచ్చడి ఎలా చేయాలో మీకైతే చూపించబోతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే పచ్చడి చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పచ్చడితో పాటు మాకు పెళ్లి చూపులు ఎలా జరిగాయి అనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా పెళ్లి చూపులు ఎలా జరిగాయి అనేది మీతో చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ మేము గోంగూర మాకు పల్లెటూరులో టెన్ రూపీస్కి అయితే ఇంత కూర ఇస్తారు. వీటిని కాడలు లేకుండా క్లీన్ చేసేసుకొని వాటర్లో వేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని స్ట్రెయినర్లో అయితే స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. మా పెళ్లి చూపులు ఎలా అంటే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఇలా మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో మా హస్బెండ్ వాళ్ళ చుట్టాలు ఉన్నారు. సో వాళ్ళ మా పెద్దమ్మ వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ చుట్టాలు మాట్లాడుకున్నారు, మా అమ్మాయి ఉన్నారంటే మా అబ్బాయి ఉన్నారని. అంతే, అక్కడికి అది అయిపోయింది. తర్వాత మా అన్నయ్య అయితే కాల్ చేశాడు నాకు. మా అన్నయ్య టెక్కల్లో చదువుతుండేవాడు. కాల్ చేసి, బుజ్జి ఊరికి వస్తావా, నేనైతే వెళ్తున్నాను రేపు అంటే, సరే అన్నయ్య వస్తానంటే, సరే తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి అక్కడ ఒక నైట్ ఉండేసి ఇద్దరం కలిసి అయితే ఊరికి వెళ్దామని చెప్పి అన్నాడనమాట. అలాగే వచ్చాం, ఇద్దరం బస్సు ఎక్కి ఊరికైతే వచ్చేసాం. తర్వాత ఏం జరిగిందో చెప్తాను. ఇప్పుడైతే రెసిపీకి ఏం కావాలో చూపిస్తాను. ఇక్కడైతే ఒక త్రీ టమాటాస్ తీసుకోవాలి. పెద్దవైతే త్రీ, చిన్నవైతే కనుక ఒక ఆరేడు తీసుకొని, తర్వాత అయితే పచ్చిమిర్చి మీకు స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి. మేము ఒక ఆరేడు తీసుకున్నాం ఇక్కడ. తర్వాత ఉప్పు పసుపు వేసేసి కూరనైతే ఇందులో వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకున్నాం. గోంగూర నుంచి వాటర్ వస్తుంది, బట్ ఏమైనా విజిల్ రాకపోతే ఇబ్బంది అని చెప్పి ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే ఇక్కడ మా అత్తమ్మ యాడ్ చేశారు. వాటర్ వేసేసి విజిల్ అయితే పెట్టేసుకోవాలి. విజిల్ చల్లగా అయిన తర్వాత తీసేసి కూరనైతే స్మాష్ చేసుకోవాలి. మనం లేత కూర తీసుకుంటే ఏంటి అంటే కూర టేస్టీగా ఉంటుంది, అలాగే వేగంగా స్మాష్ కూడా అవుతుంది, ఉడుకుతుంది బాగా. తర్వాత పోపు అయితే పెట్టేసుకోవడమే. ఇలా ఊరికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ చుట్టాలు చూసి, ఇలా అమ్మాయి వచ్చింది మీరు ఏమైనా చూడడానికి వస్తారా అంటే, సరే వస్తామని చెప్పి మా హస్బెండ్ వాళ్ళు నా నెక్స్ట్ డేనే వచ్చేసారు. ఆ నెక్స్ట్ డే వచ్చేసి ఉగాది రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీకి అయితే మా ఆయన ఇంకా ఇంకో మామయ్య అయితే చూడడానికి నాకు వచ్చారు. చూశారు, చూసి వెళ్ళిపోయి మాకైతే ఓకే అని చెప్పేసి అన్నారనమాట. వన్ మంత్లో అయితే మాకు పెళ్లి చూపులు అయ్యి మ్యారేజ్ కూడా అయిపోయింది. ఆ నెక్స్ట్ ఏం జరిగింది అనేది ఇంకో వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే పోపుకి ఆయిల్ వేసేసి ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని ఒక వెల్లుల్లి రెక్క కా ఒలిచేసుకొని దంచుకొని వేసుకోవాలి. కొంచెం పోపు దినుసులు వేసేసి అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం అయితే వేసేసి ఈ గోంగూరనైతే అందులో వేసేస్తే కూర అయితే రెడీ అయిపోతుంది. మా అత్తమ్మ చేసే స్టైల్లో మీరు ఇప్పుడు ఇలా చూపించినట్టుగా చేయండి, చాలా బాగుంటుంది కూర అనేది. ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా పెళ్లి చూపులు ఎలా అనిపించాయో కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?
చూసారు కదా పచ్చడి ఎలా చేయాలి అనేది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye. Take care all of you.